హలో అండి, Bablu vlogs By Amma ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో బీరకాయ తొక్కు పచ్చడి, బీరకాయ పాలు పోసి కూర ఎలా చేయాలో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. నేను ఈ చట్నీ చేసి టేస్ట్ చూస్తున్నానండి. పైన తాలింపు గింజలు వేసాను కదా, అవి వేసుకొని చూస్తున్నాను. నేను అవి వేసుకోవటం కోసమే పైన అలా ఉంచుతానండి కలపకుండా. అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఎలా చేసిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
నేను ఈ బీరకాయ తొక్కు పచ్చడి, బీరకాయ పాలు పోసి కూరకండి నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. మామూలుగా అయితే నేను కూర చేయడానికి అని చెప్పేసి బీరకాయలు తెమ్మన్నానండి. అయితే ఇవి బాగుండటం వల్ల తొక్కు పచ్చడి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే నోరు కూడా బాగోనప్పుడు ఎండుమిరపకాయలు వేసి ఇలా బీరకాయ తొక్కు పచ్చడి అవ్వచ్చు, ఇంకేదైనా చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. ఈరోజు ఈ బాగుండటం వల్ల నేను చేద్దాం అనుకున్నాను. నేను ఎలా చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి.
దానికోసం ముందుగా మనం ఎండుమిర్చి వేయించుకుందామండి. నేను ఎండుమిరపకాయలు చేస్తాను. నేను ఒక పన్నెండు కాయల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. దీంట్లో కొంచెం పసుపు వేద్దామండి. కొంచెం మెత్తపడటానికి సాల్ట్. వీటిని మూత పెట్టి మగ్గనిద్దామండి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, మగ్గినాయో లేవో. మగ్గిపోయినాయండి. ఇంకా వీటిని మనం తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే టమాటాలండి. నేను మూడు టమాటాలు వేసుకున్నాను. కొంచెం చింతపండు, అరనిమ్మ బద్దంత అనమాట. ఈ కొంచెం చింతపండు వేద్దాం, తగ్గించుకుందాము. ఇందాక కూడా బీరకాయ ముక్కలు వేసాం కదా, పసుపు కొంచెం వేస్తున్నా. వీటిని కూడా ఇప్పుడు మూత పెట్టి మగ్గిద్దామండి. గ్యాస్ సిమ్లోనే పెట్టండి. ఇప్పుడు మగ్గినాయో లేవో టమాటాలు చూద్దామండి. మగ్గిపోయినాయండి టమాటాలు. ఇంకా స్టవ్ కట్టేసుకుందామండి. ఇప్పుడు మనం రోట్లో దంచుకుందామండి. ఎండుమిరపకాయలు వేసేసాను. కొంచెం గళ్ళుప్పు వేస్తానండి.
చిన్న రోల్ అండి ఇది. ఈ మిరపకాయలకే ఇది నిండిపోయింది, నలిగిపోయినాయండి ఇప్పుడు ఇవి. ఇందులో మనం ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కేసేద్దామండి. ఆయిల్ చాలు దీంట్లో, అందుకే నేను టమాటాల్లో వేయలేదు. బాగానే ఉంటుందండి, కానీ టమాటా వేస్తే ఇంకా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ వేస్తున్నానండి. ఉప్పు కారం అవన్నీ పట్టవు దీనికి అని నేను ఇలాగే దంచుతున్నాను. నలిగిపోయి నేను ఉల్లిపాయలు ఇలా నలిగితే చాలు, ఇంకా ఇంకా లేకపోతే ఇంకా మెత్తగా అయితే మనకు తగలవు. చింతపండు వేసి ముందు లేకపోతే అది టమాటాలు వేసిన తర్వాత ఇంకెక్కువ ఏమి నలగాల్సిన అవసరం లేదులేండి, అయిపోయింది. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలో తీసేసుకుందాము అండి. చేత్తోనే చేద్దాము. పెట్టేసుకుందామండి చట్నీని. గ్యాస్ వెలిగించి దాని మీద ఈ తాలింపు పెట్టుకోవడానికి గిన్నె పెట్టుకున్నాను. ఇందులో తాలింపుకి కావాల్సిన ఆయిల్ వేసుకుందామండి. నేను ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసేస్తున్నానండి. మినపప్పు, పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఎండుమిరపకాయ నేను ఒకటే వేస్తున్నానండి, నాలుగు ముక్కలుగా తుంచుకొని ఒకటే వేసాను. తాలింపు అయిపోయింది. కరివేపాకు అండి రెండు రెబ్బలు. ఇదండి. ఇప్పుడు దీన్ని ఈ పచ్చట్లో వేసేద్దాం.
మీకు ఇష్టమైతే కలపండి మొత్తం, లేకపోతే ఇలా ఉంచేసుకొని తినేటప్పుడు మీరు కలుపుకోవచ్చండి. నేనైతే ఇలా ఉంచేస్తాను. ఆ పప్పులు తినే లవర్స్ ఉన్నారనమాట, అందుకే నేను ఇలా ఉంచేస్తున్నాను. అంతేనండి, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇప్పుడు బీరకాయ తొక్కు పచ్చడి చేసాం కాబట్టి ఖచ్చితంగా బీరకాయ ముక్కలు ఉంటాయి కాబట్టి వాటిని కూడా నేను కూర చేసి నేను ఎలా చేస్తాను పాలు పోసి మీకు చూపిస్తానండి. ఇప్పుడు బీరకాయ కూర ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. అందరూ చేస్తారనుకోండి, ఈ బీరకాయ కూర పెద్ద ఇదేమీ కాదు, కానీ నేను ఎలా చేస్తాను, నా స్టైల్ ఎలా చేస్తాను మీకు చూపిస్తాను. అయితే ఈ కూరకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఇది పథ్యం కూర అండి. బాలింతలకి జ్వరం వచ్చి తగ్గిన వాళ్ళకి పథ్యం పెట్టాలన్నా ఇంకేదన్నా త్వరగా జీర్ణం అవడానికి ఈ బీరకాయ కూరను పెడతారండి. నేను మా పాప డెలివరీ అప్పుడు కూడా నేను ఇదే పెట్టాను. మా పాప అయితే తినలేక మా రోజు ఇదేనా రోజు ఇదేనా అనేది, ఒకరోజు పొట్లకాయ, ఒకరోజు బీరకాయ, ఒకరోజు దొండకాయ, ఇవే ఆ పిల్లకి కూరలప్పుడు. ఎలాగో ఇవే తినాలమ్మా ఇవే తినాలని చెప్పేసి బతిలాడి బతిలాడి పెట్టేవాళ్ళం అప్పుడు. నేను జీలకర్రను ఆవాలు వేసానండి. నేను తాలింపు గింజలు తక్కువ వేసుకుంటున్నాను కొంచెం. బీరకాయ ముక్కలు ఎక్కువ కనపడినా సరే ఉడికిన తర్వాత అవి తక్కువ అవుతాయి కాబట్టి నూనె ఎక్కువే కనిపిస్తుందండి. అందుకని చెప్పేసి వేసుకోవటం నేను ఇప్పుడు ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. కరివేపాకు వేసానండి. నా దగ్గర అది నిండుకుంది కాబట్టి తక్కువ వేసాను. బాగా ఏగాలండి, మరి పచ్చి వాసన పోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకున్నాము. అందుకని నేను ఎక్కువ వెజిటబుల్స్ వండేటప్పుడు ఓపికగా చేస్తాను. అంటే నాన్ వెజ్ చేయనని కాదు, దానికి ప్రాసెస్ అంతా చేసుకుంటే కర్రీ ఈజీ అయిపోయింది. దీని ప్రాసెస్ చేసుకున్న వండేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఇట్లా వేగితే చాలండి, ఈ కలర్లో వస్తే చాలు ఆనియన్స్. ఇప్పుడు మనం ఈ బీరకాయ ముక్కలు వేసేసుకుందాము. చూడండి కూర ఎంత అవుతుందో మగ్గిన తర్వాత. దీంట్లో ఇప్పుడు పసుపును ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టి వీటిని మగ్గించుకుందామండి. నేను ఒక అర స్పూన్ పసుపు వేసాను. ఉప్పు నేను ఒక స్పూన్ వేస్తున్నానండి. మీరు మీ రుచి తగినంత వేసుకోండి. చాలపోతే లాస్ట్లో వేసుకోవచ్చు, కానీ కర్రీ తక్కువ అవుతుంది కాబట్టి అండి ఇది నేను అందుకే ఒక స్పూన్ మాత్రమే వేసాను. వీటిని మూత పెట్టి మగ్గనిద్దామండి. బీరకాయ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం వీటిని ఇలా మూత పెట్టేసి ఉంచుకుందాము. అండి కూర ఇప్పుడు ఎలా మగ్గిందో చూద్దాము.
అరగరిటండి గరిటె కూడా కారం వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. పచ్చిమిర్చి కారం వేసి చేసినా బాగుంటుందండి, నూరుకొని మనం వేసుకొని చేసుకున్నది అదొక టేస్ట్. అయితే పత్యాన్ని పెడితే పచ్చిమిర్చి వేయకూడదు అనమాట, ఇట్లా ఎండు కారమే వేసుకోవాలి. మాకెవరికి ఇప్పుడు పత్యం అవసరం లేదు కానండి, ఇట్లా అలవాటు అయిపోయింది పచ్చిమిర్చి వేసి చేయటం అంటే నాకు కూడా నచ్చదు, అందుకే ఇలా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలండి, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు చితక్కొట్టిలా కచ్చా పచ్చాగా చితక్కొట్టి వేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో ఇదిగోండి ఈ కప్పు కప్పుతో నేను ఇట్లా మూడు మూడు వంతుల వరకు నేను పాలు తీసుకున్నానండి. ఈ పాలు పోసేద్దాం. ఇప్పుడు మీరు పాలు పోసి వండుతారండి, పాలు పోయకోకుండా అలాగే వండుతారా? నేను అయితే పాలు పోసే వండుతానండి. బీరకాయ కూర ఒకటి, పొట్లకాయ కూర ఒకటి నేను పాలు పోసే వండుతానండి. సొరకాయ కూడా లేత సొరకాయ అయితే కనుక పాలు పోసి వండుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని మూత పెట్టేసి ఉడకనిద్దామండి. తీసి చూద్దామండి. అయిపోయిందండి. నూనె తేలింది. ఇలా నూనె తేలే వరకు ఉంచుకుంటే చాలు. ఇది రోటీలోకి, అన్నంలోకి, చపాతీలోకి అన్నింటిలోకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి రోటీలో ట్రై చేసి చూడండి, వాసన వస్తుందండి. ఎందుకంటే వెల్లుల్లిపాయ వేసాం కదా. నేను ఇందులో ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ, ఇంకా మసాలాలు కానీ ఏమీ వేయలేదండి. ఇంకెలా మనం ఎలా అయితే పత్యాన్ని చేసి పిల్లలు పెడతామో అదే టైప్లో చేశాను. ఒక వెల్లుల్లిపాయ మాత్రం వేసాను అనమాట. ఇంతేనండి బీరకాయ కూర. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.